అలాగే ఈ దినాన ప్రభా నాయన నీ వాక్యమును అందిస్తున్న మీ సేవకులను, అలాగే ఇక కార్యక్రమాన్ని నడిపిస్తున్న నీ బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రారంభ కూటం మొదలుకొని అంచు వరకు కూడా ప్రభా మీరే ఉండి సహాయం చేయండి. ప్రతి దురాత్మక సిగడ శక్తులు యేసు నామంలో బంధించండి.
அற்புதம் அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது.
அற்புதம் அதிசயம் இந்த ஆண்டு நடக்க போகுது.
கவலைப்படாத, கவலைப்படாத,
கவலைப்படாத, கவலைப்படாத.
அற்புதங்கள் குவிய போகுதே.
அற்புதங்கள் குவிய போகுதே.
சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு, சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு. தேவராஜ்யம் பேச்சில் இல்ல, தேவராஜ்யம் பலத்தில் உள்ளதே. தேவராஜ்யம் பேச்சில் இல்ல, தேவராஜ்யம் பலத்தில் உள்ளதே. நிறைவேறாத வாக்குத்தத்தங்கள், நிறைவேறாத வாக்குத்தத்தங்கள் அவர் பலத்தால் நடக்க போகுதே. அது உன் கண்கள் பார்க்க போகுதே. சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு, சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு.
இதுவரைக்கும் இங்கு தேசங்கள் கேளா அற்புதங்கள் செஞ்சிடுமே எங்க சந்ததி. தடையெல்லாம் தாண்டி படியெல்லாம் ஓடி ஏறே ஏறே மேலே ஏறே. தடையாய் நிற்கும் இரும்பு கதவே தானாகவே திறக்க போகுதே. தடையாய் நிற்கும் இரும்பு கதவே தானாகவே திறக்க போகுது. கேள்விப்படாத ஐஸ்வர்யங்கள், கேள்விப்படாத ஐஸ்வர்யங்கள் உன் கதவை தட்ட போகுதே, உன் களஞ்சியங்கள் நிரம்ப போகுதே.
சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு, சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு. சூப்பர் நேச்சுரல் ஆண்டு இது, சூப்பர் நேச்சுரல் ஆண்டு.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
ఇదిగో ప్రజలందరకు కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానుడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానుడు బాలునిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 పండుగ చేద్దాం రండి, రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 యేసయ్య పుట్టాడండి. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. చూపులకు చక్కనోడే సుందరుడే ఆసామి, బంగారు సాంబ్రాణి కోలమునిచ్చి వచ్చామే. చూపులకు చక్కనోడే సుందరుడే ఆసామి, బంగారు సాంబ్రాణి వచ్చామే.
గొప్ప మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. దేవుని దూత అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఈ రాత్రి ఈ కూడికలో ప్రభువు దూత ప్రత్యక్షం కావాలి. ఈ వాంబే కాలనీలో దేవుని మహావెలుగు ప్రకాశించాలి. షకీనా మహిమ కలిగిన మేఘం ఈ ప్రాంతాలను ఆవరించాలి. అర్ధరాత్రులు పోవాలి, చీకటి రాత్రులు పోవాలి, దోషాలు పోవాలి.
అయ్యా అదిగో ప్రభువా, జ్ఞానులు మీకు అర్పించిన అర్పణల కంటే విలువైన అర్పణ మా హృదయమే. దేవా, ఈ రాత్రి దాన్ని అర్పిస్తున్నాము. దేవానికి వందనాలు, స్తోత్రాలు. అలాగనే ప్రభువా, విత్తబడిన ప్రతి అర్పణను మీరు దీవించండి, ఆశీర్వదించండి.
ఈ డిసెంబర్ 28వ తారీఖున 2024 సంవత్సరమున మా సంఘం తరపున జరిగిన క్రిస్మస్ ఆరాధన బట్టి దేవుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. సమస్తము ఆయనకే మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా దేవాదేవి వందనం తెలియజేస్తున్నాను. రెండవదిగా ముఖ్య ప్రసంగికులు ఈ దినము ఆత్మీయ నాయకులు, అదేవిధంగా అనేకమైన ప్రాంతంలో వాడబడుతున్న సేవకులు రివైవలిస్ట్ మధు మనోహర్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనం తెలియజేస్తున్నాను. అయితే.